నేను ఉపాధ్యాయుని. అయితే మా ఊరు ఈ పక్కనే గట్ల నరసింగపురం. మీ కథల పుస్తకాలు అనుకోకుండా నాకు వంగ రవి గారు మిత్రులయ్యారు, వారి నుంచి శ్రీనివాసులు గారు కూడా మిత్రులయ్యారు. అట్లనే మన తిరుపతి గారు. మన ముల్కనూరులో కూడా గ్రంథాలయం ఉన్నదంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు గ్రంథాలయం చూడడానికి కూడా అయింది. వాళ్ళు నన్నైతే నా ఎందుకు పిలిచినో నాకు మీ స్టే మీకు తెలియదు, కానీ నాకు ఒక అప్పీల్ చేయాలని ఉండే నాకు. మీరందరూ రైటర్స్, మీ రచనలు చాలా మటుకు చదివాను నేను. మీ ఇంతకుముందు వచ్చిన కథలు చాలామంది ఇంతకుముందు పబ్లిష్ అయిన వాళ్ళే ఉన్నాయి కాబట్టి వాళ్ళు చూశాను. మీ అందరికి కూడా ఒక ఆకాంక్ష కనబడ్డది మీ అందరి కథల లోపల. ఒక ప్రజాస్వామిక విలువలు మీ కథల లోపల నాకు ప్రతిబింబించినాయి. స్త్రీల పట్ల ఎట్లా గౌరవంగా ఉండాలి, ట్రాన్స్జెండర్స్ పట్ల ఎట్లా గౌరవంగా ఉండాలి, చిన్న చిన్న వృత్తులు చేసుకునే గంగిరెద్దులు వాళ్ళ వాళ్ళ జీవితాలు ఎట్లా ఉంటాయి. నాకు మొత్తంగా తెలంగాణ జీవితం, ప్రజల జీవితం కనబడ్డది మీ కథల్లో. ఇవి నన్ను చాలా ఇన్స్పైర్ చేసినాయి. దా దానికి అది కూడా ఒక వన్ ఆఫ్ the reasons. అవి అవి చేయబట్టే నేను ఇవాళ మీ మధ్యలో ఉన్నాను. అయితే నాకు ఒక కథలు చదివేవాడినిగా, కథలు చదివే ఒక విద్యార్థిగా నాకు ఒక ఒక విన్నపం ఉన్నది మీ అందరి పట్ల. మీరేమో ఈ సమాజం లోపల ప్రజాస్వామిక విలువలు కావాలని మీరు కోరుకుంటున్నారు. ఈ విలువలు కావాలని కోరుకొని ఒక కథా వస్తువుని ఎంచుకొని ఆ కథను మలుచుకుంటూ మీరు ముందు ముందుకు పోతున్నారు. ఈ పోయే క్రమం లోపల మీకున్న మీడియము భాష. అయితే ఈ భాష ఒక భాషా విద్యార్థిగా నేను చాలా ఇప్పుడు మీ వచ్చిన మిత్రులందరూ మాట్లాడుతున్నప్పుడు చాలా వింటున్నప్పుడు నాకు కనిపించింది ఏంటంటే, భాష అనేది ఒక సమాజం యొక్క ఒక డిపాజిట్. సమాజం లోపల ఎటువంటి విలువలు ఉంటాయో, సమాజం లోపల ఎటువంటి ప్రాక్టీసెస్ ఉంటాయో, సమాజంలో ఎటువంటి నాలెడ్జ్ ఉంటుందో, సమాజంలో ఎటువంటి రుగ్మతలు ఉంటాయో, సమాజం లోపల ఎటువంటి తారతమ్యాలు ఉంటాయో అన్నీ కూడా భాష లోపల నిక్షిప్తమవుతాయి. చాలామంది మిత్రులకు తెలుసు, ఇవాళ కంప్యూటర్ అనేది ఒక coded language, zero one one మీద బేస్ చేసి కంప్యూటర్ రన్ అవుతుంది. ఈ భాషకు కూడా ఒక కోడ్ ఉన్నది. మీరు కథకులు, మీరు చాలా ఎమోషనల్గా రాస్తారు, చాలా ఎమోషనల్గా ఉంటారు. అయితే ఈ కోడ్ మేము మా భాషలో మేము నలభై ఏళ్ళ జీవితం నుంచి దూరంగా ఉండేది చెప్పిన దాంట్లో దాన్ని ఒక బైనరీ అపోజిషన్స్ అంటారు. విరుద్ధాంశ. మంచి మంచి అని మీరు చెప్పాలంటే ఒక చెడుని చూపెట్టాలి, చెడు అన్ అట్లనే స్త్రీ అంటే పురుషులు. ఈ వైరుధ్యాలను వైరుధ్యం ద్వారానే భాష భాష అంటూ బా ఏ ఒక పదానికి ఒక అర్థం అనేది ఉండదు. ఒక పదానికి మనం ఇచ్చుకునేదే అర్థమవుతుంది. ఈ అర్థమయ్యే క్రమం లోపల ఈ వైరుధ్యాల్ని భాష ఏం చేస్తుంది అంటే చాలా న్యాచురల్గా ప్రజెంట్ చేస్తుంది. మన మధ్యలో ఉంటున్న వైరుధ్యాల్ని, మన మధ్యలో ఉన్న తారతమ్యాలని, ఇవన్నీ పోవాలని మీరు కోరుకుంటున్నారు. ఒక ప్రజాస్వామిక విలువలు కావాలనుకుంటున్నారు, పిల్లల్ని రెస్పెక్ట్ చేయాలనుకుంటున్నారు. సమాజం పిల్లల్ని రెస్పెక్ట్ చేయాలి, సమాజం ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేయాలని కోరుకుంటున్నారు. కానీ ఈ భాషకు అటువంటి గుణం లేదు. ఈ భాష తెలియకుండానే ఈ మనుషుల మధ్యలో ఉన్న తారతమ్యాలన్నింటినీ కూడా చాలా సహజ సిద్ధంగా చూపెడుతుంది. చాలా ఇవంతా ఇట్లనే ఉంటాయి, ఈ దేశంలో కులం ఇట్లనే ఉంటుంది, ఈ దేశంలో స్త్రీలు ఇట్లనే ఉంటారు, ఈ దేశంలో కట్టుబాట్లన్నీ ఇట్లనే ఉంటాయని చూపెడుతుంది. మరి మీరందరూ వీటికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు, వ్యతిరేకంగా ఆలోచిస్తున్నట్టు మీ కథలుగా కనిపించినాయి. మీరు మాట్లాడుతున్నప్పుడు, మిత్రులు మాట్లాడుతున్నప్పుడు ఒక మిత్రుడు ఏమంటాడంటే తన భార్య గురించి చెప్తున్నప్పుడు, మీరు మీ పుట్టినరోజు ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ ఈరోజు మాత్రమే ముల్కనూరు గ్రంథాలయం లోపల ఒక వారం ఒక ఒక కార్యక్రమం జరుగుతుంది, దాన్ని మిస్ కాకండి. నేను ఇప్పటి వరకు ఇంకొక మిత్రురాలు మాట్లాడుతూ తన భర్త గురించి, మిగిలిన వారి గురించి మాట్లాడుతూ మీరు అన్న పదాన్ని వాళ్ళు చాలా ఈజీగా వాడేశారు. నేను ఇప్పటి వరకు ఒక భర్త భార్యను మీరు అని సంబోధించంగా ఎక్కడ చూడలేదు. నేను ఒక కథ లోపల ఒక భర్త భార్యను మీరు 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 భోంచేస్తారా అని అని ఎక్కడ చదవలేదు. భాషను మీరు ప్రజ సమాజాన్ని మీరు ప్రజాస్వామీకరించాలనుకుంటున్నారు, ప్రజ డెమోక్రటైజ్ చేయాలనుకుంటున్నారు. ఆ ప్రజాస్వామిక విలువలను మీరు ప్రాచుర్యంలోకి తీసుకురావాలనుకుంటున్నారు, ప్రజల పట్ల ఆలోచించ ఆలోచించాలి అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ భాషకున్న ఈ వైరుధ్యాన్ని మీరు గమనించాలి. భాష ఏం చెప్తుందంటే ఈ సమాజంలో ఉన్న తారతమ్యాలు సహజమే అయినవి అని చెప్తుంది. మీరు అవి సహజమని కాదని నమ్మి కథలు రాస్తున్నారు కాబట్టి మీరు ఒక కొత్త భాషను క్రియేట్ చేయాలి. స్త్రీలను గౌరవించే భాషను క్రియేట్ చేయాలి, ప్రతి వృత్తిని గౌరవించే భాషను క్రియేట్ చేయాలి, పనిని గౌరవించే భాషను క్రియేట్ చేయాలి. ఇవన్నీ క్రియేట్ చేయాలన్న అప్పీల్.